Hi friends, welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైవేటు రంగంలో పనిచేసే వారికి ఈపీఎఫ్ఓ ఒక నమ్మకమైన పథకం. పదవి విరమణ తర్వాత ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఇటీవల ఉద్యోగాలు మార్చి మీ పాత ఈపీఎఫ్ఓ ఖాతాను కొత్త కంపెనీకి బదిలీ చేయకపోతే ఇబ్బందులు వస్తాయి. మరి పాత ఈపీఎఫ్ఓ ఖాతాపై వడ్డీ వస్తుందా లేదా అనే అనుమానం రావచ్చు. మీరు ఉద్యోగాలు మారినప్పుడు మీ ఈపీఎఫ్ఓ ఖాతా స్వయంచాలకంగా కొత్త కంపెనీకి బదిలీ చేయబడదు. దీనికోసం మీరు ఈపీఎఫ్ఓ మెంబర్ సర్వీస్ పోర్టు నుండి బదిలీ ప్రక్రియను ప్రారంభించాలి. మీరు ఇలా చేసే వరకు మీ డబ్బు పాత ఈపీఎఫ్ఓ ఖాతాలోనే ఉంటుంది. మీ యూఏఎన్ నెంబర్ కూడా అలాగే ఉంటుంది, కానీ ఖాతా బదిలీ కాదు. ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం ఈపీఎఫ్ఓ అకౌంట్ నిష్క్రియంగా ఉంటే అది 36 నెలలు అంటే 3 సంవత్సరాల పాటు వడ్డీని చెల్లిస్తుంది. ఈ వడ్డీని చివరి ఈపీఎఫ్ఓ సహకారం నుండి లెక్కించబడుతుంది. 36 నెలలుగా ఎటువంటి చందాలు చెల్లించకపోతే, ఉద్యోగి ఉద్యోగం చేయకపోతే లేదా పదవి విరమణ చేయకపోతే ఖాతా నిష్క్రియంగా మారుతుంది. అలాగే వడ్డీ పొందడం ఆగిపోతుంది. మీరు ఉద్యోగాలు మారిన తర్వాత మీరు ఈపీఎఫ్ఓ ఖాతాను బదిలీ చేయకపోతే మీకు పాత ఖాతాపై 3 ఏళ్ల పాటు మాత్రమే వడ్డీ లభిస్తుంది. ఆ తర్వాత వడ్డీ పెరగడం ఆగిపోతుంది. దీనివల్ల మీరు కొంత నష్టపోవచ్చు. 2024-2025 ఆర్థిక సంవత్సరానికి ఈపీఎఫ్ఓ 8.25% వడ్డీ రేటు ఉంది.